ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఓకే.
చిరంజీవి గారితో పరిచయం ఎలా అని అంటే ఏం చెప్తారు మీరు? అసలు ఫస్ట్ మీరు ఎలా కలిసారు, కలవడం జరిగింది?
అంటే స్నేహం కోసం సినిమాలో రవికుమార్ డైరెక్టర్, కేఎస్ రవికుమార్,
హ్మ్.
ఆయన తమిళ్ నన్ను ఇంటర్వ్యూ చేశారు. నా ఫస్ట్ ఫైవ్ ఫిల్మ్స్కి ఆయన డైరెక్టర్ కేఎస్ రవికుమార్.
హ్మ్. ఓకే.
స్నేహం కోసం సినిమాకి షూటింగ్ వచ్చినప్పుడు నా ఫోన్ సార్, ఇలా చిరంజీవితో సినిమా చేస్తున్నారా, రా లొకేషన్ రా, నాకు ఎవరు తెలియదు ఇక్కడ ఇబ్బందిగా ఉందంటే వెళ్ళా.
హ్మ్.
వెళ్తే ఈ సినిమా తమిళ్ వెర్షన్ ఆయనే డైరెక్టర్.
ఓకే. రైట్.
ఆ సినిమా చూసామంటే చూడలేదంటే డివిడి ఇచ్చారు చూడమని. నా దగ్గర డివిడి ప్లేయర్ లేదంటే ఆయనే ఇచ్చారు డైరెక్టర్.
ఓకే.
చూసి ఆయన తిట్టే, ఈ సినిమా చిరంజీవి గారు చేయటం ఏంట్రా, తమిళ్లో రజనీకాంత్, తెలుగులో చిరంజీవి గారు,
హ్మ్. ఓకే.
నువ్వు శరత్ కుమార్ సినిమా తెచ్చి చిరంజీవి గారితో తీస్తున్నావు, అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు సినిమా అని.
ఆ!
అంటే లంచ్లో చిరంజీవి గారు పిలిచారు నన్ను.
హ్మ్.
ఏమన్నా నువ్వు డైరెక్టర్తో అన్నారు. కొంప నేనేమన్నా చెప్పు పర్లేదు ఇలా అన్నాను. అలా ఎందుకు అనిపించింది నీకు అన్నారు. ఆ సినిమాలో విజయ్ కుమార్ క్యారెక్టర్ దగ్గర చిరంజీవి గారు ఇలా ఉంటారు.
అవును. చేతులు కట్టుకుని ఉంటారు. అవును.
వాళ్ళిద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినా ఈయన పని అయినా అది ఆయన ఓకే.
అవును.
చిరంజీవి గారు కొడుకుంటారు, ఆయన కూడా విజయ్ కుమార్ గారి దగ్గర ఇలాగే ఉంటారు.
అవును.
ఆయన ఫ్యాన్గా మెగాస్టార్ కదా. ఇప్పుడు విజయ్ కుమార్ అక్కడ అంటే ఇమేజ్ని బట్టి చెప్తున్నా, విజయ్ కుమార్ తమిళ్లో పెద్ద ఆర్టిస్టు, మన తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేశారు.
హ్మ్. అదే. అవును. అవును. అవును.
ఆయన దగ్గర ఈయన చేతులు కట్టుకుని చోట నాకు ఎక్కడో నచ్చలా, అది చెప్పా.
హ్మ్.
తర్వాత ఈవినింగ్ ప్రొడ్యూసర్ గారు కారులో తీసుకెళ్ళి రత్నం గారు, అంటే బీహార్ నుంచి వచ్చావు అనుకున్నాను, బీహార్ అనుకున్నావు, ఇదేమన్నా కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నావు, ఏం మాడుతావు నువ్వు వచ్చి అక్కడ ఏం మాడుతున్నావు, ఎన్ని కోట్లు పెట్టింది తెలుసా మీకు, ఫుల్గా వాయించారు.
హ్మ్.
నేను మొన్నటి లొకేషన్కి వెళ్ళటం మానేసా.
హ్మ్.
అప్పుడు రవికుమార్ ఫోన్ చేశాడు, బాబు నీ సినిమా చూసినందుకు నాకు బాగా పెట్టావు, ఇక్కడ ఉండాలి నేను తెలుగు ఇండస్ట్రీలో, నువ్వు వెళ్ళిపోతావు ఆ సినిమా చేసి, నేనైతే ఎక్కడికి రాను. చిరంజీవి ఫోన్ చేశారు, రా.
హ్మ్.
ఇంకా ఆ సినిమా అయ్యి ఆయన వెళ్ళిపోయాడు రవికుమార్, నేను అన్న దగ్గర ఉండిపోయాను. అది స్నేహం కోసం.
మీకు ఆయనలో అంటే చాలామంది హ్మ్. ఆహ్, చిరంజీవి గారని అనగానే మా అన్నయ్య అంటే మా అన్నయ్య అంటారు. మా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళున్నారు. మీరు అతి సన్నిహితంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి అడుగుతున్నాను. ఆయనలో మీకు బాగా నచ్చే లక్షణం ఏమిటి?
ఆయన ఎలా ఉన్నా ఇష్టం నాకు.
ఆయనలో ప్రతీదీ నచ్చే విషయం. ఎలా చెప్పమంటారు, కొన్ని వందలు చెప్పగలను, ఇంటర్వ్యూ అంతా ఆయనతో అయిపోద్ది.
అయ్యో!
ఆయన మనం ఖాళీగా ఉంటే ఏం చేస్తాం, సొల్లు కబుర్లో యూట్యూబ్లో రాంగ్ హెడ్డింగ్స్తో వచ్చి చదివి ఆనందిస్తుంటాం కదా.
ఆ!
ఆయన ఏం చేస్తారంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మెమరీ గురించి ఒకటికి వచ్చింది, లిమ్కా గిన్నీస్.
హ్మ్. అవును.
ఆయన పిలిచి ఆ మెమరీ ఎలా ప్రాక్టీస్ చేసామని చెప్పి ఈయన ప్రాక్టీస్ చేశారు.
ఓహ్!
మీరు ఆశ్చర్యపోతారు చెప్తే, సున్నా నుంచి వంద వరకు అంకెలే ఉండవు.
హ్మ్.
సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా అని వంద రాస్తారు.
హ్మ్.
మెమరీకి అది ఎగ్జామ్.
ఓహ్!
దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూసి మూసేసి యాజ్ it is లైన్లో చెప్పాలి.
ఆ!
సున్నా ఒకటి ఒకటి సున్నా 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 ఒకటి సున్నా, అక్కడ ఏమున్నాయి, ఎన్ని సున్నాల తర్వాత ఒకట్లు ఉన్నాయి అన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఓహ్! ఓకే.
ఆయన one to hundred, hundred to one చెప్పగలరు అన్న.
హ్మ్.
లేకపోతే ఏ మ్యా మెడిసిన్స్ మ్యాజిక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిచే టెక్నిక్స్ నేర్చుకుని వీళ్ళందరూ చిన్నపిల్లలు అప్పుడు చరణ్ వీళ్ళ వాళ్ళందరికీ క్లోజ్డ్ దీంట్లో ఆ టెక్నిక్స్ చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఒకసారి పాముతో యాక్ట్ చేయాల్సి వచ్చింది మృగరాజులో, అది నేను కాదు వేరే ఆర్టిస్ట్. ఆయన ఓ భయపడిపోతున్నాడు. ఈయన జస్ట్ ఒక ఎంత దాన్ని అలా అలా పట్టుకుని ఇలా పట్టుకుని జస్ట్ ఇది ఇలా పట్టుకో, దాన్ని ఎక్కువ ప్రెస్ చేయకు, నీకెంత భయం ఉంటుంది దానికి అంత భయం ఉంటుంది, అప్పుడు రివర్స్ అవుద్ది, దాన్ని అలా హ్యాండిల్ చేయి, దానికి ఇలా మూమెంట్ ఉంటుంది, ఆ మూమెంట్ నువ్వు హోల్డ్ చేయకు గట్టిగా భయంతో అని జస్ట్ ఇలా రెండేళ్ళతో పట్టుకుని అలా పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది అలా ఉంది హ్యాపీగా పిల్లోడిని ఎత్తుకున్నట్టు.
బాబోయ్! నాకు యమ భయం అసలు పామంటే.
ఒకటని కాదండి, ఇలాగే మీకు కొన్ని వందలు చెప్తా.
ఆ!
హార్స్ రైడింగ్ అని ఎక్కడా నేర్చుకోలే,
ఆ! నేర్చుకోలేదా? ఆ! ఓకే.
ఎక్కడో షూటింగ్లో గుర్రం ఉంటే ఎక్కి చేస్తారు అంతే. ఆయన హార్స్ రైడింగ్ ఎలా చేస్తారు మీకు తెలుసు కదా,
'కొండవీటి దొంగ' అప్పటి నుంచి ఆయన
అసలు చేతులు వదిలేసి కూడా చేయదు. అది ఎక్కడ నేర్చుకుని చేయలే.
అవును.
ఆయన క్లాసికల్ డ్యాన్స్ రాలేదు, ఏ డ్యాన్స్ ఆయన నేర్చుకోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డ్యాన్స్ చేసినప్పుడు నేను కూడా హీరోగా ఏదో ఒకటి రెండు సినిమాలు చేశాను, అది చేసా.
అయ్యో!
చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, తెలుసండి మీకు ఎంత కష్టమో.
ఆ!
మీకు ఆర్టిస్ట్ కాదు, మీకు డైలాగ్ చెప్పినప్పుడు కూడా అనిపిస్తుంది చేతులు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, మీకు ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలియట్లే ఎక్కడ పెట్టుకోవాలో.
ఎగ్జాక్ట్‌లీ. నిజం. కరెక్ట్ అది.
అయ్యో మళ్ళీ మీ డైమండ్ అన్నీ చూపించేస్తారు.
మీ అలవాట్లో పొరపాటు సార్. ఓకే. ఆ! అంటే రాఘవేంద్రరావు గారి దగ్గర కూడా మీరు ఒకానొకప్పుడు ఆహ్, ఇది బాలేదు, ఈ స్టోరీ బాలేదు అని చెప్పని అది కూడా అన్నారని చెప్పనన్నా.
అది అది అసలు లైఫ్లో ఒక లెసన్.
ఇది ఇందాక చెప్పిన దానికన్నా ముందు జరిగిందా? తర్వాత జరిగిందా అది?
ఏది
ఈ సి ఈ రాఘవేంద్రరావు గారి సిట్యుయేషన్.
ఇందాక చెప్పిందంటే
ఇందాక కూడా ఆయన రవికుమార్ గారిది చిరంజీవి గారి సినిమాకి చిరంజీవి గారు మిస్ అవుట్ కాదా?
ఇది జరిగింది చాలా రోజుల తర్వాత జరిగింది.
అదా? ఓకే. ఆ! అదే అడుగుతున్నా.
నేను రవితేజ డేట్లు చూసేవాడిని, అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు చూసేవాడిని కాదు.
అవును. హ్మ్.
అదంటే రవితేజ డేట్లు చూసా కానీ ఇటు బిజీ.
కథ అనగానే కథ బాగాలేదు సార్, ఆల్రెడీ చూసుంటారు కదా ఇంటర్వ్యూలో.
అదే అందుకే అడుగుతున్నాను. అవును.
అయితే ఆఫీస్ రమ్మంటారు. వెళ్తే అరే నీకు వినగానే తెలిసిపోద్దా? నేను షాక్, ఫస్ట్ టైం నన్ను ఎవరు అలా అడగలే. అల్లరిమూడి సినిమా చూసా, అదే రాజశేఖర్ గారు ఉంది కదా, ఆ కథ ఏంటారా నువ్వు చెప్పు అన్నారు.
హ్మ్. హ్మ్.
చెప్పా, ఈ కథ నీకు చెప్తే నువ్వు ఓకే చేస్తాను. అదేముంది సార్, రా రాజశేఖర్ గారి సినిమాకి ఇలా అంటే ఒక డైరెక్టర్ మైండ్లో ఏముందో నీకు ఎలా తెలుసు?
హ్మ్.
ఒక్కో డైరెక్టర్ ఒకలా ట్రీట్ చేస్తాడు. ఆడు చెప్పింది నువ్వు బ్రెయిన్లో డైరెక్షన్ చేసేసి బాగాలేదని ఎలా చెప్తావు? సరేరా ఇవాళ నుంచి నాకు వచ్చిన కథలన్నీ నీకు చెప్తా, నువ్వు ఓకే అనక చేస్తా, ఫ్లాప్ అయిందనుకో.
హ్మ్.
ఆ రోజు నుంచి నేను కథను వేరే రకంగా వింటాం, కథలాగా వింటాం మొదలుపెట్టా, డైరెక్షన్ లాగా.
రైట్. రైట్.
అసలు అది ఎక్స్ట్రాడినరీ అండి. నేను అందరికీ చెప్తుంటాను, నాకు కథ చెప్పడానికి వచ్చిన వాళ్ళు చెప్తుంటాను, నన్ను ఇలా తిట్టారు రాఘవేంద్ర గారు.
ఎఫ్ టూ కథ మీరు విన్న తర్వాతే వెంకటేష్ బాబు గారు ఆ!
నాకెందుకు చెప్తారు ఎఫ్ టూ కదా.
లేదా? అంటే మీరు ఇప్పుడు ఆయన డేట్స్ చూస్తున్నారంటే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చి ఉంటారు కదా!
డేట్స్ అంటే డేట్స్ అంటే అండి ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త రేట్లు చెప్తారు కానీ పెద్ద రేట్లు చెప్పరు కాదు.
ఆ! కాదండి.
పెద్ద రైటర్ పెద్ద డైరెక్టర్ మనకి డైరెక్షన్ చేయటం ఎక్కువ అనిపిస్తుంది కదా.
జనరల్‌గా స్టోరీ హ్మ్. అంటే ఈ కథ ఒకసారి మీ దగ్గరికి వచ్చినప్పుడు, ఏదైనా ఒక కథ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ!
నా దగ్గర రాదండి. ఇప్పుడు దిల్ రాజు గారు ప్రొడ్యూసరు, అనిల్ వరుసగా హ్యాట్రిక్ ఇచ్చిన డైరెక్టర్ కదా, డైరెక్ట్గా వెంకటేష్ బాబుని అప్రోచ్ అవుతారు.
రావిపూడి. ఆ! హ్మ్.
బాబు డే టైం కనుక్కుంటే కనుక్కుంటే వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటారు.
ఓహ్!
ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు నిఖిల్, రాజ్ తరుణ్, నవీన్ చంద్ర, విష్ణుబాబు వీళ్ళందరూ ఏంటంటే, నేను ఏదైనా షూటింగ్లో ఉన్నాను అనుకోండి, బాబు ఆడు దొబ్బేస్తున్నారు కథ కదా అంటే నేను ఖాళీగా ఉన్నాను పంపించాను.
ఓకే.
వాళ్ళు విన్నాక నన్ను వినమంటారు, ఈయన మళ్ళీ వస్తాడు, వాళ్ళకి నచ్చింది సార్.
హ్మ్.
అరే వాళ్ళకి నచ్చుదో లేదనే కదా నేను వింటున్నాను, వాళ్ళకి నచ్చాక నాకెందుకు చెప్తా చేసే నేను విన్నా అసలు. నేను చాలా సినిమాలు మా హీరోలే కథ విన్నాను, వాళ్ళకి నచ్చితే చేసేయమని చెప్తా. నేను వినేది ఎందుకు, వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళు టైం వేస్ట్ చేయటం ఎందుకు టూ అవర్స్ అని చెప్పి.
ఓకే. ఆ!
వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కోసారి నిఖిలే చెప్తాడు, సార్ ఆ కథ బాగుంది అది చేద్దాం సార్ చేసే. ఆడు వచ్చి కథ వద్దు, హీరోకి నచ్చడం కోసం కదా నాకు చెప్పి టైం వేస్ట్ చేయొద్దు, ఇంకా చాలామంది చెప్పాల్సి ఉంటుంది నువ్వు హీరోయిన్లకి ఆర్టిస్టులు అది చెప్పుకో.
అవును. ఓకే.
ఎన్ని కనీసం
ఇన్నాళ్ళు మీ జీవితంలో మీరు నేర్చుకున్నది ఏంటంటారు? మళ్ళీ నవ్వారు. దేవుడా! ఎందుకు నవ్వుతారండి మీరు అడుగుతుంటేను? చెప్పండి ఏం నేర్చుకున్నారు?
అంటే నేర్చుకోవడం అండి, ఇదేమన్నా డిగ్రీ చదువుకోవటం కాదు కదా.
ఆ!
ఒకటి మాత్రం అండి, మన దీనికోసం అవతల బాధ పెట్టకూడదు అన్నది నేర్చుకోవాలి అందరూ. నేను ఇంకా నేర్చుకోలేదు, ఊరికే చెబుతున్నా. మీరు ఎలా ఫార్మల్గా ఏం నేర్చుకున్నారు, మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి?
<laughs>
ఏ పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూ చేసినట్టు చేయకండి, కొంచెం మీ స్థాయి తగ్గించి చేయండి అని.
భలేవారే. ఛీ! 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 మరీ టూ మచ్ అసల. నేను ఒక ఇంటర్వ్యూలో